Hello friends, welcome back to our channel. రాజ్యాంగం కంటే షరియత్ లా పెద్దది కాదని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు. ఈ దేశం రాజ్యాంగం ప్రకారం నడుస్తుందని గుర్తు చేశారు. ముస్లింలు దేశంలో ఇల్లు సహా అనేక పథకాలను పొందుతున్నారని తెలిపారు. ఇలాంటి క్రమంలో భారతదేశ చట్టాలను కూడా అనుసరించాలని స్పష్టం చేశారు. ఓ టీవీ ఛానల్లో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. షరియత్ మీ వ్యక్తిగత అంశం కావచ్చు, కానీ అది రాజ్యాంగానికి అతీతమైనది కాదని అన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరోవైపు మదర్సాలను కూడా ఆధునీకరిస్తున్నామని చెప్పారు. మనకు శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు అవసరమని తెలిపారు. అందుకు తగ్గట్టుగానే మన విద్యా సంస్థలను తీర్చిదిద్దుతామని చెప్పారు. హిందువు భారతదేశానికి ప్రాథమిక ఆత్మ అని, వారిని అవమానించవద్దని అన్నారు. సెంటిమెంట్ను కించపరిచే రాజకీయాలు చేయొద్దని తెలియజేశారు. దేశ భద్రత, హిందూ విశ్వాసం పట్ల మనం రాజీ పడలేమన్నారు. మేము రాష్ట్రంలో కర్ఫ్యూ విధించడం లేదని చెప్పారు. చట్టబద్ధతతో అల్లర్లు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు. రెండు వేల పదిహేడుకి ముందు అయోధ్య, ఇప్పుడు అయోధ్య మధ్య అవకాశాలు వంద రెట్లు పెరిగాయని చెప్పారు. లక్షల మందికి ఉపాధి లభించిందని తెలిపారు. భగవంతుని దయ అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుపై యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ చట్టానికి ఎవరూ అతీతులు కారు, దేశంలో ప్రజాస్వామ్యం ఉందన్నారు. అందుకే అరవింద్ కేజ్రీవాల్ మళ్లీ ఢిల్లీ ముఖ్యమంత్రి కాగలిగారు. కానీ ప్రజాస్వామ్యం ఏ వ్యక్తిని, పార్టీని లేదా సంస్థను దోపిడీ చేయడానికి అనుమతించదు. ముఖ్యమంత్రి రాష్ట్రానికి యజమాని కాదు, మా పని పబ్లిక్ సర్వెంట్ మాత్రమే అని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ వాల్టి వీడియో. దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్న యోగి ఆదిత్యనాథ్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.